హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి మహబూబాబాద్ డిస్టిక్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మహబూబాబాద్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి మనం నోటిఫికేషన్ అయితే క్లియర్గా అయితే చూద్దాం. ఇప్పుడు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అఫీషియల్ వెబ్సైట్ నుండి ఓపెన్ చేయగానే మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, ఇది అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా అయితే వస్తుంది. దీంట్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకి నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. అయితే ఈ పోస్టులకి మీరు డిసెంబర్ 2వ తారీఖు నుండి డిసెంబర్ 6వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు జిరాక్స్ కాపీస్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు DM&HO office మహబూబాబాద్లో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఇప్పుడు నోటిఫికేషన్ అయితే చూద్దాం. ఇక్కడ ఏజ్ చూసుకుంటే మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే మ్యాక్సిమం వచ్చేసి 46 ఇయర్స్ వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్లో రిలాక్సేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే SC, ST, BC, EWS candidates ఉన్నారో 5 ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్స్కి 3 ఇయర్స్ వరకు, అలాగే ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్కి 3 ఇయర్స్ వరకు. ఇక్కడ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి ఏజ్లో 10 ఇయర్స్ వరకు అయితే రిలాక్సేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోండి ఇక్కడ. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే టోటల్ 100 మార్క్స్కి అయితే ఉంటుంది. 100లో 90 మార్క్స్ వచ్చేసి మీ అకాడమిక్ క్వాలిఫికేషన్ మార్క్స్ అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. రిమైనింగ్ 10 మార్క్స్ వచ్చేసి మీ ఏజ్ మార్క్స్ని అయితే ఇక్కడ తీసుకుంటారు. ఇక్కడ ఏజ్ కట్ ఆఫ్ డేట్ చూసుకుంటే జూలై 1, 2024 అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఏజ్ మార్క్స్ అనేది మీకు 18 ఇయర్స్ నుండి ఎవ్రీ 1 ఇయర్కి 0.5 మార్క్స్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. అలా మీకు మ్యాక్సిమం 10 మార్క్స్ వరకు అయితే ఇక్కడ యాడ్ చేస్తారు. సో మీకు 90 + 10 మార్క్స్ 100 మార్క్స్కి అయితే మీకు మెరిట్ లిస్ట్ అనేది ఇక్కడ ప్రిపేర్ చేస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ తర్వాత మీకు సెలక్షన్ లిస్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా అఫీషియల్ వెబ్సైట్లో అయితే మీకు అప్లోడ్ అయితే చేస్తారు. అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్, అలాగే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం అయితే మీకు సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ కమ్యూనిటీ వైజ్, డిజాబిలిటీ ఇవన్నీ కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్లో అయితే మీకు వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ how to apply చూసుకుంటే మీరు అప్లికేషన్ ఫామ్ అనేది నేను ఇక్కడ అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఒకసారి అయితే మీరు చూడండి. అప్లికేషన్ అనేది మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వవచ్చు, లేదా మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా మీరు పంపించవచ్చు. ఇన్కేస్ మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించినట్లయితే డిసెంబర్ 6 ఈవినింగ్ 5 PM లోపు అయితే మీ అప్లికేషన్ అనేది వెళ్ళాల్సి ఉంటుంది. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. డిసెంబర్ 6 తర్వాత మీరు వెళ్ళినట్లయితే అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయితే చేస్తారు. ఒకసారి అయితే చూసుకోండి ఇక్కడ క్లియర్గా. అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటిపైన మీ సిగ్నేచర్ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ అయితే ఇక్కడ అడిగారు.
ఏ జిరాక్స్ సబ్మిట్ చేయాలంటే ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం మీరు ఎస్ఎస్సి మార్క్స్ మెమో, అలాగే మీ ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, అలాగే మీ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ పాస్ సర్టిఫికేట్, అంటే ఇక్కడ మీరు ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి మీ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మార్క్స్ మెమోస్ వచ్చేసి మీరు ఫస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ వరకు అవన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ కన్సర్న్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ నెక్స్ట్ లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు, ఒకసారి అయితే చూసుకోండి. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మీకు సంబంధించిన సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్టడీ సర్టిఫికేట్ వచ్చేసి మీరు ఫోర్త్ క్లాస్ నుంచి 10th class వరకు అయితే ఇక్కడ అడుగుతున్నారు, ఒకసారి అయితే చూసుకోండి మీరు. నెక్స్ట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ పైన మీరు ఫోటో కూడా పెట్టాల్సి ఉంటుంది, ఒకసారి అయితే చూసుకోండి. అలాగే జిరాక్స్ కాపీస్ మీద మీ సిగ్నేచర్ అయితే తప్పకుండా అయితే చేయాలి, అది కూడా ఒకసారి మర్చిపోకండి. ఇది మనకున్నటువంటి ఫుల్ నోటిఫికేషన్. మీకు December 6th evening 5 PM వరకు అయితే టైం ఉంది. ఈ డేట్లో అయితే మీరు వెళ్ళి సబ్మిట్ అయితే చేయండి. ఇంకా ఈ నోటిఫికేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది December 12th అయితే మీకు వస్తుంది, ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. కౌన్సిలింగ్ అనేది మీకు December 18th అయితే ఉంటుంది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రాగానే నేను మన ఛానల్లో వీడియో అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.